మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
అసలు బ్రహ్మోత్సవాలు ఎప్పుడు మొదలవుతాయి? ఈ నెల 10వ తారీఖు ఫాల్గుణ శుద్ధ దశమి రోజు మొదలవుతాయి. దేవుడు వెంకటేశ్వర స్వామి ఉగ్రనరసింహ స్వామితో పాటు పుట్ట బంగారం అని వెళ్తాడు. పుట్ట బంగారం అనేది ధర్మపురిలో చాలా విశేషమైనటువంటి ఒక పండగ. స్వామి వెంట పురజనులందరూ, బ్రాహ్మణోత్తములందరూ వేద పఠనంతోని స్వామివారు జమ్మిగద్ద దగ్గరికి ఆ చివరి వరకు వెళ్ళి అక్కడ పాము తయారు చేసిన పుట్టలతోని ఆ పుట్ట బంగారాన్ని తవ్వుకొని వస్తారు. ఆ కొత్త గుల్లలు, కొత్త గడ్డపారను కడిగి పసుపు రాసి కంకణం కట్టి వేదమంత్రోక్తంగా స్వామిని అక్కడ సేవించి సేవ చేసి అక్కడ పుణ్యవచన కార్యక్రమం చేసి అక్కడ భూమి పూజ చేసి భూమికి ఘాతం తవ్వినప్పుడు భూఘాతానికి క్షమాపణ చెప్పుతూ ఆ గొడ్డలిని ప్రధాన అర్చకులు తలకి పాగా చుట్టుకొని ఆ గడ్డపారను పూజించి భూదేవికి ఘాతం లేకుండా క్షమించమని వేడి పుణ్యవచనపు నీళ్లు మంత్రజలాన్ని చల్లి ఆ మట్టిని తవ్వుతారు. ఒక చిన్న అంచెడు తవ్వుతారు. అది తెచ్చి మళ్ళీ స్వామివారి సేవ దగ్గర ఉంచి పసుపు కుంకుమ మామిడాకు నీళ్లు పుణ్యవచనపు నీళ్లు చల్లి దానికి ముమ్మారులు తల మీద ప్రధాన అర్చకులు తల మీద పెట్టుకొని స్వామి యొక్క సేవకు ముమ్మారులు ప్రదక్షిణ చేసి ఆ మట్టిని తెచ్చుకొని మళ్ళీ ఉసుక స్తంభం దగ్గర ఆ మట్టిని పెట్టి తలా ఇంత ప్రసాదంగా పంచుతారు. అక్కడ తవ్విన మట్టిని చాలా మంది రైతులు, వ్యాపారస్తులు అందరు కూడా అన్ని వర్ణాల వారు వ్యాపారాలు చేసుకునే వాళ్ళు కూడా ఆ బంగారాన్ని చాలా పదిలంగా బంగారంగా తెచ్చుకుంటారు. బంగారము అంటే ఇక్కడ పూర్తి మేలిమి బంగారము పసిడి నగలు చేసుకునేది కాదు. ఇక్కడ మట్టే బంగారం. ఆ రోజు మంత్రోక్తంగా తవ్విన మట్టి బంగారం. అది ఎందుకు బంగారం ఏంటంటే దాన్ని స్వామి పూజించి స్వామి పాదోదక జలాన్ని వేసి పూజించడం వల్ల ఆ మట్టికి అనేకమైనటువంటి విశేషమైన ఫలితాలు ఆ మట్టిలో ఉంటాయి. ఏమేమి ఉంటాయి అంటే కొత్తగా దంపతులైన వాళ్ళకి సంతానం కానప్పుడు, సంతాన ఆపేక్షలైన వాళ్ళు, సంతానం ఆలస్యంగా అయిన వాళ్ళు ఆ మట్టిని కొంచెం తీసుకుని వెళ్ళి మగపిల్లలైతే చెవుల వెనక భాగానికి, ఆడపిల్లలైతే గర్భాశయానికి అంటే బొడ్డుకు చుట్టుగా రాసుకోవడం వల్ల లోపల ఉన్నటువంటి నాడీ మండలం గర్భాశయం రియాక్ట్ అయ్యి చక్కగా సత్సంతానాన్ని త్వరితగతిన పొందుతారు. అలాగే చదువుకునే విద్యార్థులు దాన్ని ఒక చిన్న మట్టి ప్రమిదలో వేసుకొని పరీక్షలు జరుగుతున్నప్పుడు లేక విద్యా సంబంధితమైన విషయాలు ఆటంకాలు కలిగినప్పుడు దాన్ని కొంచెంగా బొట్టుగా స్వీకరించడము, ఆ మట్టిని పెట్టడం వలన జ్ఞాన నేత్రము విచ్చుకొని ఆలోచన ధోరణి పెరిగి చక్కగా జ్ఞాపక శక్తి పెరుగుతుంది అని ఆ విద్యార్థులకు ఉంచుతాము. అలాగే ఇల్లాళ్ళు తులసి కోటలు పెట్టుకొని రోజుకు తులసికి పూజ చేసినప్పుడు ఆ మట్టిని కూడా కొంచెం ధరించడం వలన సౌభాగ్యాన్ని, అనుకూల దాంపత్యాన్ని, కుటుంబ సౌఖ్యాన్ని పొందుతారు. అలాగే గృహస్థులు ఏ వర్ణం వాళ్ళైనా కానీ గృహస్థులు తమ తమ గల్లా పెట్టెల్లో తన తనాగారంలో అంటే డబ్బులు దాచుకునే బీరువాల కానీ, బీరువాల కొంచెము దాన్ని ఒక లాక్క వల్ల కానీ మట్టి పేపర్లు కానీ ఆ మట్టిని పొట్లంగా పెట్టుకోవడం వల్ల అప్పులు కాకుండా రుణబాధలు లేకుండా ధనాభివృద్ధి జరిగి తమ బీరువాల్లో గల్లా పెట్టెల్లో డబ్బు నిలువ ఉంటుందని ఒక నమ్మకంతో అది పెట్టుకుంటారు. అలాగే వ్యవసాయదారులు ఆ మట్టిని నీళ్లలో కలిపి ఆ నీళ్ళని తమ పొలంలో చల్లుకోవడం వలన దైవ ప్రక్షాళనంతో పవిత్రమైనటువంటి ఆ పాదోదకం వలన పవిత్రమైనటువంటి ఆ మట్టి ఆ మొత్తానికి ఆ వ్యవసాయంలో భూమిలో ఉన్నటువంటి చీడ కీడ పురుగులను నశింపజేసి వ్యవసాయ ఉత్పత్తులను అత్యధికంగా అభివృద్ధి చేస్తుంది. కాబట్టి రైతులు చల్లుకుంటారు. అలాగే నగలు చేసే వ్యాపారస్తులు, అవసర వాళ్ళు కూడా జోకేటువంటి తరాజుల్లో కానీ గల్లాపెట్టెలు కానీ ఈ మట్టి ఉండను కొంచెం పసుపు కుంకుమ వేసి పూజించి ఏ రోజైతే స్వామి పుట్ట బంగారంకి వెళ్ళాడో ఆ రోజే దాన్ని వచ్చి పెంచడం వలన అవసర వాళ్ళకి వృత్తిపరంగా చాలా లాభాలు పొందుతారు. బంగారం అనుకూలమైన ధరలో ఉంటుంది. ఇది బంగారం కంటే విలువైంది కాబట్టి దాన్ని పుట్ట బంగారం అన్నారు. మిగతా మట్టినంతా దేవస్థానం వాళ్ళు తెల్లవారి కుమ్మరి వారు చేసినటువంటి ఆ మట్టి మూకుళ్లలో ఈ మట్టినంతా నింపి పాలికలు అంటారు వాటిని, నవధాన్యాలన్నీ కూడా మొలకెత్తించి దైవంకు రోజు చేసే పూజ పుణ్యజలాలను వాటి మీద చల్లడం వల్ల బ్రహ్మోత్సవాలు అయ్యే లోపల చక్కగా ఆ మొలకలు వచ్చేస్తాయి. ఆ నవధాన్యాలన్నీ అంకురార్పణ జరిగే రోజు మొదటి రోజు బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయని లోకంకంతా తెలవడానికి, ఊరికంతా తెలవడానికి గరుడ స్తంభంపై మనము జెండాను పాతుతారు. ఆ తర్వాత బ్రహ్మోత్సవాలు అయిపోయాక ఆ జెండాను దింపుతారు. ఇప్పటి వరకు ముందుగా ఈ నవపాలికల్లో ఉన్నటువంటి గరికతోని పుణ్యజలాల్లో చల్లి భక్తుల మీద దేవస్థాన ప్రక్షాళనము మొత్తము ఆ పుణ్యజలాలతోని ఆ గరికతో చల్లి తర్వాత దించేటప్పుడు కూడా అందరి మీద వసంత జలాన్ని చల్లుతారు. పుట్ట బంగారము మట్టి అన్ని వర్ణాల వారికి వారి వారి వ్యాపారాలు అభివృద్ధి చేయడానికి, సంతానాన్ని కలిగించడానికి, వివాహం కాలేని వాళ్ళు ఇంట్లో పెట్టుకుంటే వివాహం జరగడానికి ఇవన్నిటి కూడా అనుకూలిస్తుంది. భూమి, బంగారము, ధనము, వ్యాపారము ఏ విషయమైనా లక్ష్మీనరసింహస్వామి పాదజలంతోని పునీతమైన మట్టిని ఇంట్లో ఉంచడం వలన గ్రహ దోషాలు, గాలిపీడలు వదిలిపోయి చక్కటి శుభ ఫలితాలని పొందుతారని ఈ పుట్ట బంగారం యొక్క విశేషణం. జై శ్రీరామ్.